తిను, ఎలా ఉందో చెప్పు నాకు. బాగుందా? ఇంకోటి తీసుకోనా?
కార్ పార్కింగ్ లేదు.
ఇక్కడ ఈ సూర్యుడిని చూడండి, మనం ఎటు వెళ్తే అటే వచ్చినట్టు కనిపిస్తుంది కదా. కానీ ఇలా ఈ వాల్ పై నుండి అయితే భలే వచ్చిందండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది మేము బీచ్ ఫెస్టివల్కి వెళ్ళామండి. ఆ రోజు ఫ్లవర్ షోకి కూడా వెళ్ళాము. ఇక్కడైతే ఈ థీమ్ చాలా బాగా ఏర్పాటు చేశారండి. ఫస్ట్ సంపత్ వినాయకర్ స్వామివారు, తర్వాత కనక మహాలక్ష్మి అమ్మవారండి. సేమ్ ఎలా ఉన్నారో సెట్టింగ్స్లో కూడా సేమ్ అలాగే ఏర్పాటు చేసి పెట్టారండి. తర్వాత సింహాచలం అప్పన్న స్వామివారండి. ఇంకా తర్వాత అయితే లోపలికి వెళ్ళామండి. ఇక్కడ ఈ బొమ్మలు కనిపించాయి, చాలా బాగున్నాయి. మెయిన్గా మా పెద్దమ్మాయి అయితే వచ్చేది మ్యాంగో తినడానికండి. బీచ్లో అయితే ఇంకా ఖచ్చితంగా మ్యాంగోస్ దొరుకుతాయి కదా. ఇక్కడ శాండ్ ఆర్ట్ వేశారు కానీ అంత చెల్ల చెదురైపోయిందండి. ఇంకా బీచ్లో అయితే కాసేపు అలా అటు ఇటు తిరిగామండి. మేము వెళ్ళేసరికి అయితే ఇంకా ఈవెంట్స్ ఏమి స్టార్ట్ అవ్వలేదు. మేము ఫోర్ కల్లా వెళ్ళినట్టున్నాము. మాకు కొంచెం కార్ పార్కింగ్ దొరకడం ఇబ్బంది అయింది ఇంకా ఆ టైంలోనే. ఇంకా నైట్ అయితే ఇంకా ఫుల్ రష్ ఉంటుంది, ఈవెంట్స్ అవి జరుగుతాయి కదా నైట్ టైంలో. బీచ్కి వెళ్ళాం కానీ బీచ్ లోపలికి అయితే వెళ్ళలేదు, అసలు ఆడుకోలేదు. కనీసం కాలు కూడా తడపలేదండి. మేమే అనుకుంటాను ఫస్ట్ టైం బీచ్కి వెళ్ళి కాలు తడపకుండా వచ్చింది. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ. ఇంకా అంతా అలా తిరుగుతూ ఉంటే ఇక్కడ ఒక ప్లేస్లో బ్యాంబో చికెన్ కనిపించిందండి. మా పిల్లలైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు బ్యాంబో చికెను. ఇంకా మేమంటే ఒకసారి అరకు వెళ్ళినప్పుడు తిన్నాము. అప్పుడు మా ఇద్దరు పిల్లలు రాలేదు. మేము వెళ్ళి కూడా నియర్ బై టెన్ ఇయర్స్ అవుతుంది అరకు వెళ్ళి. బ్యాంబో చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చామండి, వచ్చింది. టేస్ట్ కూడా బాగుంది. మా అమ్మాయిలు అయితే ఫస్ట్ టైం తినడం. ఇక్కడే కొబ్బరి ముంజలు కూడా అమ్ముతున్నారండి, చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే ఒకటి తీసుకొని మా చిన్నమ్మాయిని టేస్ట్ చేయమన్నానండి. అది జెల్లీలా ఉంటుంది కదా, బాగున్నాయండి. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకొక రెండు తీసుకున్నాను, మా అమ్మాయి తీసుకోమంది. ఇవి మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు అగరగర్ అది ఉంటే. కానీ నేనైతే ఇంట్లో ఎప్పుడు ట్రై చేయలేదండి. ఇప్పుడు తినడం కూడా ఇప్పుడే ఫస్ట్ టైము. బాగుంది, అది జారిపోతూ ఉందండి. ఇంకా మా అమ్మాయి ఏమో జెయింట్ వీల్ ఎక్కుతుంది, మా పెద్దమ్మాయి. అక్కడేమో ఫుల్ క్రౌడ్ ఉంది, ఇంకా లైన్లో నిలబడాలి, ఇంకా వద్దనేసాము. ఈ సెట్టింగ్స్ అయితే చాలా బాగా చేసి పెట్టారండి. ఈ దేవుళ్ళకి సంబంధించినవి చాలా బాగున్నాయి. ఇంకా మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి మామూలుగా ఉన్నారండి, రష్ అయితే ఎక్కువగా లేదు. ఇంకా చీకటి అవ్వకముందే ఇంటికి వెళ్తే బెటర్ అని ఇంటికైతే బయలుదేరామండి. అసలు ఈ బీచ్ ఫెస్టివల్కి వెళ్తామనుకోలేదు, ఫ్లవర్ షోకి వెళ్ళి ఇంకా అటు నుండటే మేము ఎప్పుడు చూడలేదు కదా, ఇంకా పిల్లలు కూడా చూడలేదు కదా అని జస్ట్ అలా వెళ్ళైతే చూసి వచ్చేసామండి. ఎక్కువ టైం అయితే లేము, జస్ట్ వన్ అవర్ అలా తిరిగేసి వచ్చాము. బీచ్ దగ్గర అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ జరుగుతాయి కానీ మేమైతే ఎప్పుడు వెళ్ళలేదండి, ఫుల్ క్రౌడ్ ఉంటుంది, ఇంకా పిల్లలతో ఇబ్బంది కదా అని.
ఇంకా ఇప్పుడు అటు ఫ్లవర్ షోకి వెళ్ళి ఆన్ the వేలో అయితే ఇటు వెళ్ళాము. పైగా అందరం కలిసి ఇలా ఈ బీచ్ షోకి ఫెస్టివల్కి వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. లాస్ట్ ఇయర్ శివరాత్రికి అయితే నేను మా అమ్మాయిలు ఫ్రెండ్స్తో వెళ్ళామండి. శివరాత్రికి కోటిలింగాలు పెట్టారు కదా బీచ్లో, అప్పుడు అప్పుడైతే మా హస్బెండ్ రాలేదు. ఇలా అందరం కలిసి బీచ్ ఫెస్టివల్కి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. మామూలుగా బీచ్కి వెళ్తుంటాం కానీ ఇలాంటి ఫెస్టివల్ టైంలో అయితే చాలా రష్ ఉంటుంది కదా. ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి మెల్లిగా నైట్ కూడా అయిపోయింది. చూడండి సింహాచలం పైన లైట్స్ అయితే శంకు చక్రనామాలు ఇలా వెలుగుతున్నాయి. ఓకే అండి, మరి బాయ్.